MLA Sridhar Reddy ఆస్తులపై విచారణ జరపాలని నెల్లూరు మేయర్ స్రవంతి భర్త జయవర్ధన్ డిమాండ్ చేశారు. బెంగళూరులో వంద కోట్ల విలువైన షాపింగ్ మాల్, నెల్లూరు మాగుంట లేఅవుట్లో ముప్పై కోట్ల విలువైన ఇల్లు, హైదరాబాద్లో వందల కోట్ల విలువైన అపార్ట్మెంట్లు ఎలా వచ్చాయని ప్రశ్నించారు. తనకు ఎలాంటి ఆస్తులు లేవన్న శ్రీధర్ రెడ్డికి ఇన్ని ఆస్తులు ఎలా వచ్చాయో విచారణ జరపాలని అన్నారు.
మా నాయన ఎమ్మెల్యే కాదు, మా ముత్తాత జమీందారు కాదు, నేను అపర కోటీశ్వరుని కాదు, నేనేం నాకేం వ్యాపారాలు లేవన్నావు. ఈ మధ్య చెప్పేవాళ్ళు వ్యాపారాలు, ఆ వ్యాపారాల గురించి కూడా చెప్ప. మొదట్లో మాట ఇది. నీకు మాగుంట లేఅవుట్లో ఇరవై కోట్ల రూపాయల విలువ చేసే ఇల్లు ఐదు సంవత్సరాల్లో ఎట్టొచ్చింది? బెంగళూరులో వంద కోట్ల రూపాయలు విలువ చేసే షాపింగ్ కాంప్లెక్స్ ఎట్లా వచ్చింది? హైదరాబాద్లో ముప్పై కోట్ల రూపాయలు విలువ చేసే విల్లా ఎలా వచ్చింది? ఈ మధ్య చెప్పావు, ఈ మధ్య చెప్పావు నీకుండే వ్యాపారాలు ఏందో చెప్పేదా? Pothan Pratap Reddy real estate don, ఆయన వెంచరేస్తాడు. వెంచరేసి ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో అక్కడ డాట్ పెడతాడు. దాని చుట్టుపక్కల ఆ డాటు పెట్టిన కాడ ఒక ఇరవై ఎకరాలు ఎవరిదో ఒకరిది కొంటారు. దాని చుట్టుపక్కల ఎన్నో ఎకరాలు భూములుంటాయి. ఆ భూములు ఇదే నీ వ్యాపారం శ్రీధర్ రెడ్డి. నాకు పెద్ద శక్తి లేదు, అండగా ఉంటానని చెప్పే పదం కూడా ఎక్కువే. మీ ముందుంటా నేను. ఈ గిరిజన బిడ్డ మీకోసం పిడికిలు బిగిస్తాడు. నాలుక కోస్తామన్నారు, కొయ్యొచ్చు, కాళ్ళు విరగొట్టొచ్చు, నా ప్రాణం కూడా తీయొచ్చు, ఈ పిడికిలు మాత్రం ఏమీ చేయలేరని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. మా తాత మంత్రి కాదు, మా నాయన ఎమ్మెల్యే కాదు, మా ముత్తాత జమీందారు కాదు, నేను అపర కోటీశ్వరుని కాదు, నేనేం నాకేం వ్యాపారాలు లేవన్నావు. ఈ మధ్య చెప్పేవాళ్ళు వ్యాపారాలు, ఆ వ్యాపారాల గురించి కూడా చెప్ప. మొదట్లో మాట ఇది. నీకు మాగుంట లేఅవుట్లో ఇరవై కోట్ల.